హలో అండి,
హాయ్ అండి,
స్టాండింగ్ ప్రోగ్రామ్ మొదలు పెట్టేశారా?
Welcome back to మన ఉత్తరాంధ్ర ముచ్చట్లు.
బోల్డ్ విషయాలతో వచ్చేసాం.
ఇక ఇవాళ కూడా మీరు వెయిట్ చేస్తున్నారు కదా, ఏ ఫన్నీ ఇన్సిడెంటా అని. ఓకే, ఈ వీడియోని చూస్తూనే లైక్ చేసేయండి. చెప్పండమ్మా, ఇవాళ మన ఫన్నీ ఇన్సిడెంట్ ఏంటి?
ఇవాళ మన ఫన్నీ ఇన్సిడెంట్ ఏంటంటే, పాత ప్రియురాలు ఇంటికి వీడు డైలీ వేజ్ కూలీగా వెళ్తే ఎలా ఉంటుంది?
పనోడు పనోడు గెటప్లో ఎంత న్యాచురల్గా ఉన్నారా. తూ నీ మొహం మీద కాకిరెట్టయ్యా.
ఓ, అంటే ఇంతకు ముందు లవ్ ప్రపోజల్ గురించి చెప్పారు కదా, అది కూడా బాగుంది. ఒకళ్ళకి మించిన ఒకళ్ళు తెలివి వాళ్ళది.
అంటే ఇప్పుడు బోల్డ్ అంత చదువుకున్న అమ్మాయిల కంటే బెటర్ కదా.
అవును
మళ్ళీ గడి దాటలేదు, జాగ్రత్తగానే ఉన్నారు.
అవును
వాడి సంగతి వాడు చూసుకున్నాడు, ఆమె సంగతి ఆమె చూసుకుంది. సో ఇప్పుడు ఏంటంటే పాత ప్రియురాలు, ఒకప్పుడు బాగా ఇష్టమైనటువంటి అమ్మాయి ఇంటికి వీడు ఎలక్ట్రీషియన్గా వెళ్తే ఎలా ఉంటుంది?
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే.
అంటే తెలిసి వెళ్ళాడా లేకపోతే వెళ్ళిన తర్వాత తెలిసిందా?
వెళ్ళిన తర్వాత తెలిసింది, వాడు గతంలో ఎప్పుడో ఇష్టపడ్డ అమ్మాయికి ఎవరితోనో పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత అది ఒక గవర్నమెంట్ పథకాల్లో ఇళ్ళు ఇస్తారు కదా, అలాంటి కట్టేసిన ఇళ్ళు ఇస్తారు కదా, కట్టించిస్తూ ఉంటారు. అలా కట్టించి ఇచ్చిన ప్లాస్టరింగ్ కాని ఇంట్లో, సొంత ఇంట్లో ఉంటున్న అమ్మాయి, అదే గొప్ప విషయం. అక్కడ ఆ సొంత ఇంట్లో ఎలక్ట్రిఫికేషన్ కోసం మనోడు వెళ్ళాడు. మనోడి పేరు సాంబడు.
సాంపిగాడు సైకిల్కి ప్యాచీలు వేస్తాడు, అయితేనే ఫేమస్.
వెళ్ళాడు. వెళ్తే అక్కడ ఆమె భర్తే ముందు కనిపించాడు. అది నీటికి పోయింది, అది భర్తే కనిపించాడు. భర్తే కనిపించాడు. ఎక్కడ వేయాలి అంటే ఇక్కడ ఎక్కడ ఒక బలుపు బలుపు ఎక్కడ ఒక బలుపు, ఎక్కడ ఒక టేబుల్ ఫ్యాని అంటే అలక్కోదనియా. ఇక్కడ టేబుల్ ఫ్యాన్ పెట్టుకున్న కంటే మీద ఒక ఉక్కెట్టావనుకో, ఆ ఉక్కికి ఒక చీలింగ్ ఫ్యాన్ తెచ్చావంటే ఆ వదిన నువ్వు శుభ్రంగా పడుకున్నప్పుడు పైరెళ్ళి గాలి తగులుతుంది, ఏటంతవు
ఏంట్రా పాత్ర ఉన్నది ఉన్నట్టు చేయమంటే తెగ ఇంప్రూవైజ్ చేస్తున్నావు.
అంటే కట్టినప్పుడే ఉక్కి అట్టాలనుకుంటాను రా, ఇప్పుడు అవుద్దంటవా అంటే చూద్దామా ఏటైపోయింది, వదినకి నీకు శుభ్రంగా ఉంటుంది
వదిన
కాదు. చీలింగ్ ఫ్యాను మామూలుగా తిరిగితే ఒక దుక్కే తగులుతుంది, పైన తగిలితే ఆ లోపల తగలదు, లోపల దగ్గర తగిలితే పైన తగలదు. ఏట చీలింగ్ ఫ్యాను అదేంటిది టేబుల్ ఫ్యాను, చీలింగ్ ఫ్యాన్ అయితే పైన తగులుతుంది, ఎవరు పని కట్టుకొని సీనట్టుకుంటుంది. అందుకని ఇది చేద్దామా అంటే అది ఉక్కేట అవుతుందిరా, మళ్ళీ అది కానీ ఊడి పడిపోయింది, ఊడి పడిపోయింది అనుకో, ఏడు సులువు అంటాడు. అది పడిపోయినట్టు చేస్తానేటి కొక్కి ఎట్నా ఏటో చూడు మరి నిచ్చిన ఎవరిని అడుగుతామో ఏడు సులువు నువ్వు నిచ్చినకి అంటాడు వాడు. పైనుంచి చూపు తెప్పడు కిందకి, సిన్సియారిటీ అనమాట. ఎక్కడి నుంచి తే బయట లోగుతాను అక్కడికి వేస్తాను, ఇదంతా ప్లాన్ వేసుకుంటుంటే అది వస్తుంది. ఆ అమ్మాయి వచ్చి బిందె పట్టుకొని వస్తుంది కదా, మాయా బిందె అందుకో అంటే ఈ గొంతు ఎక్కడో ఎన్నట్టు గొంతే, గొంతు ఎక్కడో ఎన్నట్టు గొంతు బిందె వస్తాను అండి. ఎలక్ట్రీషియన్ వచ్చినాడు, ఎలక్ట్రీషను ఎలక్ట్రీషియన్ వచ్చినాడు. మా నువ్వు ఎన్నాళ్ళ నుంచో బాగా గొబ్బరిస్తుంది అంటాను కదా, అందుకని ఒక లవిటి ఒక ప్యాని వేద్దాం అనుకుంటాను, బలుపు వేద్దాం అనుకుంటాను, ఏడు చేద్దామో అర్థం కాకుంటుంది.
ఒక బలుపు
ఇక్కడ అన్నీ బాగానే కట్టినారు కానీ సిమెంట్ ఏటి వేయలేదు,
సిమెంట్ ఓ
ప్లాస్టింగ్ సిమెంట్ ఎటు వేయలేదు. తీరమో చూద్దామా సీ చీలింగ్ ఫ్యాన్ వేద్దామంటే అక్కడ ఉక్కు లేదు. ఏ అదే జాకెట్ ఉక్కాడు మా అయ్య, ఇది గట్టి పెడితే వచ్చేది కదా. ఈ నీలోపు చూస్తుంది అది చూసి మాట మాట ఆడదు, లోపలికి వెళ్ళిపోద్ది.
బిందె వదిలేసిందా?
లోపలికి వెళ్ళిపోయి పెట్టేసి ఇంకెవ్వరు దొరకలేదేటి నీకు, పని పాట తెలియని ఎందుకు రప్పించినవో, అతగాడికి ఏటి తెలుసు అని రప్పించినవు, అతగాడికి ఏడి తేలదు, పెగ్గ ఎక్కడో తెలీదు, బోయిరు ఎక్కడి నుంచి లాగాలో తెలీదు, కరెంట్ ఎక్కడుందో తేలదు, ఏటి పెడతాడు ఫ్యాను, మన ఎదురు మీద కచ్చగట్టినట్టు వచ్చినాడు. ఇక్కడ హుక్కు కానీ సరిగ్గా పెట్టలేదు అనుకో, ఆ హుక్కుకు బదులు అది టక్కు టక్కు మన తిరిగి మన మీద పడిపోయింది అనుకో, ఆడు పండగ చేసుకుంటారు, మనం కాడికి వెళ్తాం. ఆయన తోలేసి ఇంకెవరు నేను పట్టరా.
చారి గారు నా మాట మీరున్నాడు సార్. సార్ మీరున్నాడు రావు గారు.
చారి గారు మీ మొహం మారిపోతుంది. రే చూడండి రా, ఎంత భయంకరంగా ఉందో, ఎంత క్రూరంగా ఉందో. అయ్యో అయ్యో, రే నా భయంగా ఉందా.
అని అంటే, ఏటే ఏటి నువ్వు అంటాను, నాకేటి రాదనుకుంటాను ఏటి, నాకు ఎలక్ట్రీషియన్ పని రాదని చెప్పు చూదుమా, ఆ రోజు నువ్వు ఏటనవు, పాతవన్నీ వచ్చేస్తాయి. వాడు చెప్పాలని కూడా చెప్పడు పాపం. ఆ రోజు ఏటనవు ఏటనవు ఆ రోజు నువ్వు ఎలక్ట్రీషియన్ కొట్టి పెడితే నీకు పెళ్ళి ఆడుతాను అన్నవా లేదా అంటే, నువ్వెప్పుడు అన్నవే, ఆడికి నీకు ముందు పరిచయం ఉంది ఏటి అని మొగుడు అంటాడు. అబ్బే లేదు, మా ఇంటి వాళ్ళ సంబంధం చూసినప్పుడు ఈ తలకు మాసిన సచ్చినోడు వచ్చినాడు, తేలమో చూసినామా ఎలక్ట్రికల్ పని ఎప్పుడు ఎటు షాక్ కొట్టి చేస్తాడో, అందుకని చెప్పి నేను చేసుకోవడానికి ఇష్టపడలే. వాళ్ళకి ఇష్టపడలేదని చెప్పి ఊరుకున్నాడా, ఇంటి చుట్టూ కుక్కలా తిరిగినాడు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
తిరిగితే మాత్రం మా అయ్యి ఇచ్చినాడు ఏటి, నీకే కదా మా అయ్యి ఇచ్చినాడు అంటే అది అంత తెలివైంది చూడదు అంటే, అవునులేయ్యా ఎవడైతే మనకేటి శుభ్రంగా ఫ్యాన్కి స్విచ్ వెయ్యాలా బోలి పెట్టాలా అది చాలు మనకి, ఎవడైతే మనకేటి నీకేటి పాత రంకు మొగుళ్ళ మాట్లాడతాడు ఏటాడు అంటాడు.
హ్మ్.
మాట్లాడతాడు ఏంటి అంటే ఆడి బలుపు మరి మనమే చేస్తాము, పెళ్ళి పెళ్లి సంబంధం మాట్లాడింది ప్రతి బెల్లమైపోద్ది ఏంటి, నువ్వు అవన్నీ పట్టించుకోకమాయ్యా, నీకెందుకు టీ చేస్తున్నావు అంటే డైవర్షను. వాడు ఈలోపు బయట ఎవరో పిలిచారని వెళ్తాడు. వెళ్తే ఏమే నీకు నేను తెలదా, మన ఇద్దరం కలిసి వచ్చారు లల్లే, మన ఇద్దరం కలిసి కూర మా మేళ్ళే
ఇప్పుడు నిజాలు బయటకు వస్తుంది.
ఏచారు వెళ్ళేటప్పుడు ఏటా నువ్వు మా అయ్యా నువ్వే నాకు మా అయ్యగా రావాలి అన్నవా లేదా, మా ఇద్దరం కలిసి వైర్లు అతికించుకున్నాను బతికేది మా అన్నవా లేదా, ఇప్పుడు నీకు ఏదో ఇలాగొచ్చిందని ఇల్లు వచ్చిందనేసి నీకు కళ్ళు పడతానవయ్యా, మీ ఆయన బాగున్నాడు నేను బాగున్నాను నిజం చెప్పే అంటే నువ్వే బాగున్నావులే మా అయ్యా
అయ్యో!
అలా హోమ్లీగా పద్ధతిగా గుడిలోన నా సామి కొలువై ఉన్నాడే పూజకు వేలాయనే అని పాడి ఒక్కసారి ఎయ్యా గుడి వెనక నా స్వామి గుర్రమెక్కిపోతున్నాడే డే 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 అంటదా? హీరో నన్న క్యారెక్టర్ మెయింటైన్ చేయదు.
అంటే మరి ఇక్కడ మా అయ్య అంటావు అక్కడ మా అయ్య అంటావు, ఎవరికి నువ్వు పెళ్ళనివి
హ్మ్.
చెప్ప పెట్టకుండా ఈడేదో సొంత ఇల్లు ఉంది అన్నాడని చెప్పేసి ఈ కనీసం సిమెంట్ ప్యాస్టింగ్ అయినా వేయలేదు, సిమెంట్ ప్యాస్టింగు ప్యాస్టింగు ఏనా వేయలేదు, అయినా సరే ఈడు వెనకాల వచ్చాను నువ్వు.
ప్లాస్టిక్.
మారుమనువులు మనకు లేవేటి అంటే ఏట్లే మా అయ్యా మామూలుగా ఏది ఇష్టపడి మనసులో ఉన్నప్పుడు మనువే కావాలి ఏటి.
హ్మ్. <chuckles> ఇది ట్విస్ట్.
తప్పు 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 తప్పుగా మాట్లాడుతున్నారు, తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు.
వచ్చేస్తాడు వచ్చేస్తాడు అంటే ఏ వర్గంలో అయినా ఏ సామాజిక వర్గంలో అయినా ఆడది నిజంగా తలుచుకుంటే ఆమె చేసే తప్పు గడపకు కూడా తెలియదు అంటారు. అందుకే అయ్యి ఏటో అటు ఎట్టించి ఈయన బయటికి తొయ్యరాదో, ఎందుకు ఈడు మనకి గంటలాగా ఇంట్లోనా ఉన్నదే ఒక గది, కష్టపడి వచ్చినావు, ఓ ఫ్యాన్ వేయలేదు, ఎప్పటిదాకా ఏడు దిక్కులు చూసినాడు ఏటా, ఏడు చేసినాడు ఎవరికి తెలదు. ఇవి నా కాడికి వచ్చి ఎక్కడ పెట్టాలని అడుగుతాడు, ఏటి ఎక్కడ ఆడతాడు ఎవరికి తెలియదు, డేట్ ఆడతాడు ఈ
ఎవరికి తెలియదమ్మా, అందరికీ తెలుసు.
ఒక వర్గానికి మీరు ఇన్స్పిరేషన్, ఇన్స్పిరేషన్ అంతే. వెళ్ళిపోండి.
అని చెప్పి సర్లే అన్నయ్య రేపు వచ్చి నేను ఇవన్నీ సెట్టింగ్ చేసేస్తాను, ఏ ఏ సెట్టింగ్ చేస్తారు కనుక్కో అని నవ్వు దాచుకొని మాట్లాడుతుంది అది. ఒక పక్క వాడు లేనప్పుడు వీడి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది, రెండో పక్క వాడి గురించి నచ్చనట్టుగా మాట్లాడుతుంది, వాడికి ఇవ్వాల్సిన మెసేజ్ అందులో ఇచ్చేస్తుంది. అది కదా తెలివితేటలంటే.
అదే మరి.
ఏడు సెట్టింగ్ ఆడతాడు కనుక్కో మాయ్యా, మళ్ళీ నువ్వు లేనప్పుడు వస్తాడు ఆడొచ్చావని నువ్వు నన్ను బాధగలవు. ఏట
అంటే ఇంకా అన్నీ
నువ్వు లేనప్పుడు ఆడు ఎప్పుడైనా వచ్చినాడు అనుకో, నేను ఏదైనా కంప్లైంట్ చెప్పినాను అనుకో, ఈ కంప్లైంట్ పోను నా కాపురం కూలిపోయలేగా, నువ్వు నన్ను గట్టి బాధేతావు, నువ్వు నన్ను ఏదైనా బాధేసావు అనుకో, నేనేమో భరించలేక వెళ్ళిపోయాను అనుకో, ఇంకేటి నీకో మారు మనవు నాకో మారు మనవు. ఒక చీలింగ్ ఫ్యాన్ గురించి ఒక బల్బు గురించి మనకేందుకు గోల, ఆడేటి సెట్టింగ్ పెడతాడో గుంట నడుగు, అడిగిన తర్వాత ఆయన రామ్మన, అది కూడా మాయ్యా నువ్వు ఉన్నప్పుడు రామ్మన,
అంటే లేనప్పుడు రమ్మని.
అలా కాదు నువ్వు ఉన్నప్పుడే రామ్మను, నువ్వు ఎలాగా పొద్దున్న తొమ్మిది గంటలకు వెళ్ళిపోతావు సెంటర్కి, వెళ్ళిపోయినాడు మళ్ళీ రాత్రి ఎనిమిది దాకా రావు, వచ్చినాడు ఏ స్థితిలో వస్తావు నీకే తెలదు, అలాంటప్పుడు మధ్యాహ్నం ఒకసారి రావు ఒకసారి వస్తావు ఎవడికి తెలదు, కానీ తొమ్మిది గంటల నుంచి రెండు గంటల దాకా ఎవడికి తెలియదు నువ్వు రావని, అందరికీ తెలుసు.
ఓ
మధ్యాహ్నం మళ్ళీ వచ్చి వెళ్ళిపోతావు, ఆ వెళ్ళిపోయిన కాడి నుంచి మళ్ళీ రాత్రి ఎనిమిది దాకా రావని ఎవడికి తెలియదు. ఆయన చేత ఏంటంటే టైమింగ్స్ చెప్తుంది అనమాట. ఏ ఇలాగ ఉంటాయి మరి, ఏదో ఒక బల్బు పెట్టించేసి ఒక ఫ్యాన్ ఎట్టించు, నువ్వు ఉన్నప్పుడే రమ్మను, నేను అలడదాను కాను. ఏ నాయనా మంచిగా చెయ్యు, నువ్వు మంచిగా చేస్తావులే, మంచిగా చెయ్యు, శుభ్రంగా చెయ్యు, ఒకసారి చెయ్యి పడిందంటే వెళ్ళిపోవాలా.
అని చెప్తుందండి. ఇందులో ఎన్ని అర్థాలు ఉన్నాయో విన్నవాళ్ళు ఆలోచించుకోండి.
చాలా ఇన్ఫర్మేషన్ ఉంది అంకుల్.
Thank you.
మరొక ఫన్నీ మూమెంట్తో మీ ముందుకు వస్తాను. నేను అవలేకపోతున్నా. బాయ్ బాయ్ అండి, మళ్ళీ వస్తాను. Until then bye.
ఈ ఫన్నీ ఇన్సిడెంట్ కూడా మిమ్మల్ని ఎంతగానో నవ్వించిందని ఆశిస్తూ ఇంకా మళ్ళీ వీడియో వచ్చేంత వరకు ఇంకా నవ్వుతూనే ఉండండి. ఓకేనా? బాయ్.